హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛని తీసుకుంటున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటా కొత్త పద్ధతిలో ఆసరా పింఛన్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆసరా పింఛన్ల పంపిణీకి ఈ ప్రక్రియ ద్వారా చేపట్టాలని నిర్ణయించిన ప్రభుత్వం వేలిముద్రల ద్వారా పింఛన్లు అందజేతలో ఇబ్బందులు ఎదురవుతున్నాయని ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. ఇక అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ కూడా 4,000 నుంచి 6,000 రూపాయల వరకు పెంచే అవకాశం ఉందని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నారు. ఇక ఎప్పటి నుంచి కూడా ఈ పింఛన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పెంపొందించడం జరుగుతుంది. ఇక కొత్త పద్ధతిలో ఆసరా పెన్షన్లు ఏ విధంగా ఇవ్వబోతున్నారు, పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఆసరా పింఛన్ల పంపిణీలో భాగంగా ముఖ గుర్తింపు ప్రక్రియ ద్వారా చేపట్టాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం వేలి ముద్రల ద్వారా పింఛన్లు అందజేస్తున్న క్రమంలో పలు ఇబ్బందులు ఎదురవుతున్నాయని భావించి ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టింది. ఈ మేరకు పైలట్ ప్రాజెక్ట్ కింద ములుగు జిల్లాల్లో పోస్టాఫీసుల ద్వారా జూలై 29 నుంచి వివిధ గ్రామాల్లో ముఖ గుర్తింపు ద్వారా పంపిణీకి కార్యాచరణను కూడా ప్రారంభించింది. ముఖ గుర్తింపు ద్వారా పింఛన్లు అందజేసే క్రమంలో కూడా కొన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయని, ప్రభుత్వం కేవలం నెట్ సౌకర్యం కలిగిన ఒక సిమ్ను మాత్రమే సమకూర్చింది. వారికి సంబంధిత స్మార్ట్ ఫోన్లను సమకూర్చకపోవడంతో తీవ్ర అవస్థలు తప్పడం లేదు. పింఛన్లు తీసుకునే వారి ముఖంపై సరైన వెలుతురు లేకున్నా వెనుక మరొకరు ఉంటే గుర్తింపులో ఇబ్బంది కలుగుతుంది. దీంతో కొన్ని సందర్భాల్లో మళ్ళీ మొదటికే మోసం అవునట్లుగా వేలిముద్రలకే ప్రాధాన్యం ఇవ్వాల్సిన పరిస్థితి నెలకొంది. గతంలో వాడిన వేలిముద్రల మిషన్లు కాకుండా ప్రభుత్వం కొత్త వేలిముద్రల యంత్రాన్ని సమకూర్చడంతో మొబైల్ ఫోన్కు అనుసంధానం చేస్తేనే అది పనిచేస్తుంది, లేదంటే అది మొరాయిస్తుంది. తపాలా కార్యాలయాల్లో పనిచేస్తున్న గ్రామీణ డాక్ సేవలు వారి సొంత ఫోన్లలో వాటి కోసం వాడుతున్నారు. ఇక వరుసగా 3 నెలలు పింఛన్ తీసుకుని వ్యక్తులను వలస వెళ్ళినట్లుగా గుర్తించి వారి పింఛన్ రద్దు చేస్తారు. అందులో వృద్ధులు, వితంతువులు, చేనేత, గీత, బీడీ కార్మికులు, పైలేరియా, హెచ్ఐవి, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, కిడ్నీ వ్యాధి బాధితులు ఉన్నారు. సాధారణ పింఛన్ నెలకు వారికి 2016 రూపాయలు ఉండగా దివ్యాంగులకు మాత్రం 4016 రూపాయలు ఇస్తున్నారు. ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి 7,552 మంది, దాదాపుగా 1.93 కోట్ల రూపాయలు అనేది కూడా ములుగు జిల్లా వ్యాప్తంగా ఫేస్ రికగ్నిషన్ ద్వారా మొదటి రోజు 7,552 మంది లబ్ధిదారులకు పింఛన్ విజయవంతంగా పంపిణీ చేస్తారు. సుమారు 1,93,00,000 నగదు లబ్ధిదారులకు అందుతుంది. ఇందులో వృద్ధులు, వితంతువులు, బీడీ కార్మికులు, గీత కార్మికులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు తదితరులు ఉన్నారు. జిల్లాలలో మొత్తం 30,158 మంది పింఛన్లకు అర్హులకు అందుతుండగా వారికి ప్రతి నెల 8 కోట్ల 11 లక్షల నగదు పంపిణీ చేస్తున్నారు. ఇంకా 22,606 మందికి 6 కోట్ల 18 లక్షల మేర పింఛన్ డబ్బులను అందజేయవలసి ఉంది. ఇక ముఖ చిత్రం ద్వారా ఈ నెల రేపటి నుంచి, అంటే ఈ రోజు నుంచి నేరుగా పింఛన్ అనేది కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేస్తారు. Thank you for watching.